ప్రజల కోసం చేసిన పోరాటమే ఈ విజయం. నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఎమ్మెల్యే చదలవాడ మంగళవారం సాయంత్రం 6 గంటల సమయంలో మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం ఎల్లప్పుడూ కూడా కష్టపడి పనిచేశామని, వారి సమస్యలపై పోరాడామని, కావున ప్రజలందరూ కూడా అండగా ఉండి నేడు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజలందరికీ అండగా ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నాలుగులో మళ్ళీ మేము గెలవడం జరిగింది. పూర్తిగా మేమందరం కూడా మరి ప్రజల కోసం, ప్రజల కొరకు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవటానికి, ఈ వైసీపీ గూండాల నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవటానికి, మరి అవినీతి దుర్మార్గం నుంచి బయటపడేయటానికి మేమందరం కూడా పోరాటం చేశాము. మా కష్టం ఫలించింది. మరి ప్రజలు మాకు అండగా ఉన్నారు, మమ్మల్ని గెలిపించారు. మరొకసారి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ కూడా చాలా మంచివాళ్ళు. వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరం వద్దో అప్పుడు ఆ పార్టీని గెలిపించుకుంటారు. మరి ఒక్కసారి ప్లీజ్ అనే నినాదంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి అందరూ కూడా 5 ఏళ్ళు కష్టాలు పడ్డారు. మరి ఇవన్నీ కూడా భరించి 5 ఏళ్ళు గడిచిపోయింది. ప్రజలందరూ కూడా ఒక్కసారి వాళ్ళకున్న కసి కోపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చూపించడం జరిగింది. అందువల్ల ఇది ప్రజా విజయం. తప్పనిసరిగా ఈ విజయం మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.